Hi everyone, welcome back to my channel. ఈ ముగ్గులు ఏంటి అనుకుంటున్నారా? సంక్రాంతి వస్తుంది కదా, అందుకోసమని ఈ ముగ్గులు వేస్తున్నాను. మీరు కూడా చక్కగా చూసి చక్కగా వేసుకోండి వాకిళ్ళలో. ఇంకా న్యూ ఇయర్ వచ్చేస్తుంది. న్యూ ఇయర్కి కావాల్సిన ముగ్గులు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసేసాను. ఇంకా న్యూ ఇయర్ తర్వాత వచ్చేది సంక్రాంతి కదా, అందుకోసం అనేసి అడ్వాన్స్గా మీ అందరి కోసం ఈ ముగ్గులు వేస్తున్నాను. Thank you for watching. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఎందుకంటే నేను షేర్ చేసిన ప్రతి వీడియో మీకు అందాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఖచ్చితంగా.